నేను వచ్చింది ఎందుకంటే మీరు ఇక్కడ మరి ఇన్ని రోజులు బయట ఉన్నారు, జైలు ఉన్నారు. మీకు ఇప్పుడేమన్నా చేయాలి, సాయం చేయాలి, మిమ్మల్ని మీ కాళ్ళ మీద నిలబెట్టాలని వచ్చింది నేను. ఏం చేయమంటారో చెప్పండి. ఎందుకంటే మీ నలుగురిని ప్లస్ వచ్చేటాయన ఐదుగురు, మీరు ఇన్ని అవస్థలు పడి ఇన్ని రోజులు జైలు ఉండి ఇబ్బంది పడి కుటుంబాలకు దూరంగా ఉండి మొత్తానికి ఇలా ఫైనల్గా ఒకటైంది. మీకేమైనా చేసి మిమ్మల్ని నిలబెట్టాలని నేను అనుకున్నా. కానీ దురదృష్టం ఏంటంటే మన గవర్నమెంట్ లేదు. మన గవర్నమెంట్ ఉంటేనేమో అల్కా చేస్తుంటే. కాకపోతే ఇప్పటికి కూడా ఎమ్మెల్యేగా నేనే ఉన్నా కాబట్టి మీకు తప్పకుండా అయితే మీ కాళ్ళ మీద నిలబెట్టేట్టు ఏదైనా వ్యాపారం పెట్టుకుంటామంటే ఓ జేసీబో అదో ఇదో అని చెప్పి నాకు మన వాళ్ళు ఏం చెప్పారంటే అట్లాంటి ఉపాయం ఏదైనా చేయండి అన్న అని చెప్పిండ్రు. అట్లయినా సరే, లేదా మీరు ఏదైనా వేరే ఎక్కడైనా మేము చేస్తాం, మాకు ఇదివరకు తెలిసిన పనే ఉన్నది చేస్తామంటే అట్లయినా సరే, కానీ ఇక్కడనే ఉంటే బెటర్ ఏమో.
ఇక్కడనే ఉంటాం సార్. మాకు ఎక్కడ మేము ఎక్కడ పోం సార్,
ఇక్కడనే ఉన్నాం సార్, మేము ఎక్కడ పోము సార్, కుటుంబం లేదు సార్.
ఇక మళ్ళీ వాపసు పోయే ప్రయత్నమే చేయకూడదు.
ఎక్కడ పోం సార్ మేము.
నువ్వు బాల సార్ సారు దేవునిలాగా సార్ మీరు చేసిన ప్రయత్నం పోయి సార్ మాకు చాలా మేలు చేసింది సార్.
నా తమ్ముడు నాకు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేసిండు.
నానా విషయాలు
ఎప్పటికప్పుడు సార్ మీరు మీటింగ్లో కలిసింది 2023లో సెప్టెంబర్ 4వ తారీఖు సార్. మీరు దుబాయ్లో మీటింగ్ నడిపింది కూడా నా కొడుకు బాలు, మన కొడుకు దోస్తు కూడా సార్ మహేష్ మైబాల్ అని, మన రాధారం సత్యం సార్, ఎల్లరేపేట జువాడి శ్రీనివాసరావు సార్, అందరు మీటింగ్లో కలిసి కూడా సార్ మీరు అక్కడికి వచ్చింది కూడా అక్కడ ఈ
అవును, ప్లస్ మన రాధారపు సత్యం శ్రీనివాస్,
అరబ్ పేపర్లు వస్తే దాచిపెట్టుకున్నారు సార్.
పేపర్లో రాదు సార్. అక్కడికి సంవత్సరానికి దీన్ని ఇవ్వరు, ఎంత ఫుల్ పవర్ ఉంటే అక్కడ పేపర్ దుబాయ్ సార్.
ఆ పేపర్లు అన్నీ ఇక్కడ తీసుకు
15 సంవత్సరాలు కట్టింది మీరు డబ్బు సార్, వకీలు కట్టింది ఇండియా 15 లక్షలు సార్. ఇవి ఎంత ఫుల్ పవర్ ఉంటే ఈ పేపర్ అంతా రాలా సార్. జైల్లో 15 సంవత్సరాలు కడి చేసిరంటే అక్కడ ప్రభుత్వం భయపడుతుంది సార్. అది మీరు చేసిన సహాయం సార్. అది
thank you అన్న.
అంత మీతోనే అయింది బాధ్యత కాలు మొక్కుతాం, ఎప్పుడు కూడా ఉంటుంది మంచిగా మీకు.
నువ్వు లేకపోతే మా జీవితాలు ఖరాబ్ అయిపోయి సార్. మీరు ఆదుకోకపోతే, ముందుకు రాకపోతే మా భార్య బిడ్డలు, మా తల్లిదండ్రులు, మా చెల్లెళ్ళు అందరినీ మా కుటుంబాలకు మీరు దూరైపోయినా సార్. 7 ఏళ్ళ ముందు వచ్చిన సార్ మీరు చేసిన సహాయంతో సార్. నువ్వు పెట్టిన పిటిషన్లన్నీ ఈ రాజ్ ఆఫీసులో పనిచేస్తాడు ఇతను చెప్తాడు,
కోర్టులో ఉంటాడు సార్.
మా మరదల కొడుకు ఆయన కోలేక. ఈ జైలర్ కూడా సార్ మాకు ఈ పని చేస్తే మా గురించి కూడా జైలు రికార్డులు చాలా ఇచ్చింది మాకు, మంచి ఫెసిలిటీ. ఆ పేపర్లు మేము చేసిన సాయం సార్ ఇదంతా
9600 మందికి వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు సార్ జైల్లో.
అక్కడ సార్.
వాళ్ళు నేర్చుకున్నారు.
మేము ఇద్దరనే ఉన్నాం సార్.
అదే చూసిన, నాకు ఇక భాష రాదు కానీ
అదే సార్ ఇవన్నీ ఈ జైలర్ ఇచ్చింది సార్ మాకు.
నీళ్ళల్లో కూరగాయలు.
ఇవన్నీ మా రికార్డు మంచిగా ఉందని మా గురించి రాసింది సార్ అక్కడ సర్టిఫికెట్లు అన్నీ
మేము చేసిన సాయంతో
అదే ఇక సత్ప్రవర్తన మీదకెళ్ళి వాళ్ళకి పైసలు కట్టి మనం
సార్ జైలు. మేము నేరం చేయలేని నేరస్తులు ఇరికిపోయినా సార్. అక్కడ ప్రభుత్వం కూడా మాకు ఆదుకొని ఇట్లా మరి రికార్డు బాగుందని చెప్పి కూడా సార్ మేము చేసిన సహాయంతో మాకు జైలు
అరబ్ లాంగ్వేజ్లు ఉన్నాయి కానీ
మీ యూసుఫ్ అలీని కూడా పట్టుకున్నాను నేను ఆఖరికి
విడుదల అయిపోయింది. పట్టుకున్నాం సార్, అన్నీ తెలుసు
సార్ అదే ఫైనల్ అయిపోయింది సార్.
ఆఖరి కాళ్ళు
మీరు దుబాయ్ విజిట్ లేకపోతే వీళ్ళు ఇక్కడ లేరు సార్.
ఇక్కడ లేం సార్ మేము.
ఆ యూసుఫ్ అలీ గారు,
ఇది యూసుఫ్ సార్ ఇచ్చింది సార్, ఆరు పుల్లు పవర్తో సార్ ఇచ్చింది, ఆ సార్ తోటి ఇచ్చింది యూసుఫ్ సార్.
ఆ యూసుఫ్ అలీ గారు కూడా మంచివాడు. లులు గ్రూప్ అని ఒకటి ఉంటుంది అన్న, ఆయనను పట్టుకున్నాను.
ఇల్లు గ్రూపు దుబాయ్లో
ఎందుకంటే ఆయనకు బాగా వాళ్ళ రాజకుటుంబంతో సంబంధం బాగా. సో ఆయనను పట్టుకుంటే ఆయన కూడా బాగా సాయం చేసాడు. ఆయన అక్కడ భాష వచ్చు, వాళ్ళకి బాగా తెలుసు.
మా అదృష్టం ఏంటంటే సార్ అక్కడ మీరు కలుసుడు, మాకు అక్కడ మీరు లౌడ్ స్పీకర్ అక్కడ మాట్లాడిపించుడు యూసఫ్ మేము అంతా బాగా సంతోషపడ్డాం సార్.
అన్నీ తెలుసు సార్. ఆయన
అక్కడ మేము అక్కడ ఉన్నాం కదా,
అక్కడ కల్పించేదాకా గ్రూపు సారు, గ్రూపులో మళ్ళీ కల్పించుడు ములకాతులు బాగా చేసిన సహాయం సార్.
కానీ ఎప్పుడో అయిపోయేది ఉండదు తమ్మి, బ్యాడ్ లక్ ఏంటంటే ఎప్పుడో అయిపోయేది.
ఎప్పటికప్పుడు ఫోన్ల మీద మన సార్ దుబాయ్కి చేసిండు, సీఎం లెటర్ రాసిండు, ఎంత మాకు తెలియజెప్పింది సార్.
అదంతా మన ఫైనల్ వచ్చేసి మీరు అచ్చుడు అక్కడ అంతా మనకు అయిపోయింది సార్.
బాగా
అదే మా తమ్ముడు బాగా కష్టపడ్డాడు మీ వెనక.
చాలా కష్టపడ్డాను.
సార్.
కాకపోతే ఇలా నేను ఇక గతం గత ముంగటికి ఏందనేది ఒక రిక్వెస్ట్ ఏమో, మీకేం చేయాలి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే నిజంగా చెప్పు, ఇప్పుడు మనలాగా ఎంతమంది ఉంటారు జైల్లో? ఆడ ఇంకా ఐదుగురు ఉంటారు.
ఐదుగురు ఉన్నారు సార్. ఐదుగురు అంటే ఒక నిజామాబాద్ జిల్లా బెంగళ వాళ్ళు ఇద్దరు ఉన్నారు సార్.
మనోడు ఒక ఆయన వీర్నపల్లివాడు కూడా ఉన్నాడు పిల్లవాడు.
అక్కడ ఈర్నపల్లి అంటే వాళ్ళు మస్కట్లు ఉన్నారు సార్, ముగ్గురు ఉన్నారు సార్ మస్కట్లో.
పిల్లవాడు సర్పంచ్ తండ్రి అనుకుంటా సార్.
మస్కట్ల.
40-50
ఈర్నపల్లి అక్కడ బంజారులు అని ముగ్గురు ఉన్నారు అక్కడ.
50.
అట్టిమల్లి అనేది చనిపోయాడు సార్. ఆయన అతను కూడా ఫోటోకాపీ దగ్గర ఉంది, బాగా ఇచ్చాను. వాళ్ళని కూడా ఇడిపించుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్.
కోషిష్ చేద్దాం, కోషిష్ చేద్దాం, కోషిష్ చేద్దాం, పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్. సార్ నువ్వంటే జైల్లో ప్రతి ఒక్క మనిషికి తెలుసు. గల్ఫ్ కంట్రీలో కూడా కేసీఆర్ సార్, KTR సార్ మీకు ఇంత హెల్ప్ చేస్తున్నాడు. పాకిస్తాన్ కూడా, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా, అరబ్బీ వాళ్ళు కూడా మీకు చాలా thanks చెప్తారు సార్.
మేము ఆఫీసర్లకు కూడా, పెద్ద పెద్ద ఆఫీసర్లకు కూడా మేము నీ గురించి చెప్పుకున్నాం సార్.
అక్కడ
ఈ సొంతలో కూడా నీ పేరు మొత్తం తెలుసు వాళ్ళకి జైల్లో. నీ పేపర్ ఉంది కాబట్టి మేము అందరికి చూపిస్తున్నాం, మా సార్ మాకు ఇట్లా హెల్ప్ చేసింది.
మీరు జైలుకి వస్తారని కూడా సార్ పిటిషన్ పెడితే కూడా సార్ మీ సార్కు ఒక పోలీస్ వచ్చిండు, మీరు సంతకం పెడితే మీ సార్ వచ్చి మిమ్మల్ని కలుస్తాడు, పద్దెనిమిది నుంచి వస్తారని చెప్పి సార్. మా సార్ మాకు వచ్చింది ఇక్కడ అంటే మాకు సంతోషం అని చెప్పినాం సార్ మేము.